Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో మనం అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాము ఈరోజు. Unload అయితే ఇంకా స్టార్ట్ కాలేదు, పట్ట అయితే ఇప్పేసి అయితే పెట్టేశాము. ప్రస్తుతానికి అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. బయట అయితే కొంచెం బయట మన కిచెన్లో పెట్టుకొని వండడానికి అయితే కొంచెం బాగాలేదన్నమాట. అంటే పక్కన డీసీఎం ఆగడం, ఇటు పక్కన అటు పక్కన వెహికల్స్ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అయితే అవుతా ఉంది. అట్లా అని చెప్పేసి ఇక ఈ రోజుకి మన వంట కార్యక్రమం అయితే మన బండిలోనే అయితే చేస్తూ ఉన్నాం. ఈ రోజు వచ్చేసి మనకు స్పెషల్ ఏంటిదంటే ఏంటిది శ్రీకాంత్, మనది స్పెషల్
మిల్లి మేకర్ అంటే బోన్లెస్ చికెన్,
బో బోన్లెస్ చికెన్. అయోధ్యకు వచ్చి చికెన్ గురించి మాట్లాడితే ఏ రెడ్ పప్పు, రెడ్ పప్పు తింటే మంచిది కాదని అంటారు, నిజమేనా?
రెడ్ పప్పు నీకే తెలియాలి.
రెడ్ పప్పు అంటే మైసూర్ పప్పు అంటాం కదా, అది తింటే మంచిది కాదంటారు, అది నిజమేనా? ఒకవేళ మీకు ఏమన్నా తెలిసి ఉంటే కామెంట్ అయితే చేయండి. అండ్ ఇక్కడ మార్కెట్ స్టార్ట్ అయితే అవ్వలేదు ఇంకా, టైం వచ్చేసి సెవెన్ అయితే అవుతా ఉంది. సో మార్కెట్ స్టార్ట్ అయినాక మార్కెట్ ఎలా జరుగుతుంది ఏంటి అనేది కూడా ఈ వీడియోలోనైతే మీకైతే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ నిన్నటి వీడియోలో నేను లోకల్ ట్రిప్లకు ఏం మిగిలినాయి ఎట్లా అని చెప్పేసి అయితే చెప్తా అన్నా కదా. సో నిన్నటి వీడియోలోనైతే మర్చిపోయినా, అది ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ వచ్చినట్టుంది వీడియో, అంటే ఇంక ఎడిట్ చేయలేదు. ట్వంటీ త్రీ మినిట్స్ వరకు అయితే ఉంది రా ఫైల్, ఎడిట్ చేస్తే ట్వంటీ మినిట్స్ వరకు అయితే వచ్చేస్తుంది. సో ఈ రోజు వీడియోలో ఎట్లా ఇలా ఖాళీగానే ఉంటాం Unload అయ్యేంతసేపు, సో అందులోనైతే మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. సో ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటుంది అనమాట. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ రైస్ అయితే అయిపోయింది, కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం ప్రిపరేషన్, పదండి. కర్రీ ప్రిపరేషన్ అయితే చేసేసుకున్నాము. మాకైతే ఇక్కడ కావాల్సిన సామాన్లు అన్నీ అయితే దొరికినాయి. మిల్ మేకర్లు చూడండి ఎన్ని కొనుక్కున్నాము, ఎందుకంటే ఇది ఒకటి పాడవని ఫుడ్ కదా. మనం ఎక్కడైనా అర్జెంట్ ఎక్కడ అంటే ఏం దొరకని ప్లేస్లలో పోయినాం అనుకోండి, అప్పుడే కాదు ఓ రెండు ఉల్లిగడ్డలు వేసుకొని మిల్ మేకర్ అయినా వండుకోవచ్చు. మనం ఉన్నది ఫ్రూట్ మార్కెట్, ఇది వచ్చేసి ఇదంతా ఫ్రూట్ మార్కెట్. అండ్ అటు సైడ్ వచ్చేసి ఆ స్లాబ్ కనిపించింది కదా, అటు సైడ్ వచ్చేసి మనకు వెజిటేబుల్ మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. కాబట్టి మనకు వెజిటేబుల్స్ అన్నీ అవైలబుల్గానే అయితే ఉన్నాయి. ఇక్కడ వింత వింత కూరగాయలు కూడా ఉన్నాయి. మా తెలిసి ఇక్కడ రెండు రోజులు పడుతుందంట అన్లోడింగ్. ఒకవేళ ఈరోజు ఫ్రూట్ మార్కెట్ కవర్ చేస్తే రేపు వెజిటేబుల్ మార్కెట్ కూడా ఒకసారి అయితే కవర్ చేద్దాం, ఏమేమి కూరగాయలు ఉన్నాయి ఏం కథ అని. మధ్యాహ్నం వరకే మనకు టైం, మధ్యాహ్నం అయితే అందరు వెళ్ళిపోతారు ఎటోళ్ళు అటు. ఆ తర్వాత ఇక మనం ఏం కవర్ చేద్దామన్నా ఉండదు. ఆ లోపు మాది వంట అయిపోవాలి, మేము తినాలి, ఇక బయటికి వెళ్ళాలి. వండుడు అయితే సింపుల్గా ఉంటుంది. డైరెక్ట్ పోపు వేసేసుకొని పప్పు వేసేసుకొని మిల్మికర్ వేసేసుకుంటే కాసేపు అట్లా ఉంచి పొయ్యి మీద కారం ఉప్పు వేసేసుకొని తగినంత కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకుంటే అయిపోతుంది అనమాట కర్రీ. లాస్ట్కి ఇక ఫైనల్ టచ్ కొత్తిమీర వేస్తే ఇక మన కర్రీ టేస్ట్ కూడా అదిరిపోద్ది అనమాట. పొరపాట్లో కారం ఎక్కువ పడింది ఫ్రెండ్స్, పైన వాటర్ పోసి దేవేస్తున్నాం ఫ్రెండ్స్.
ఈ ఆశీర్వాద కారం పొడి తెచ్చినాం కదా, అది మొత్తం చెక్క పౌడర్ ఉన్నట్టే ఉన్నది. ఇదంతా ఈ కారం ఉంటుందా ఉండదా తెలుస్తలేదు. శ్రీకాంత్ ఆల్రెడీ మొన్న కర్రీ వండుకుంటే రెండు స్పూన్లు వేసినా కూడా కారం లేదని అయితే అంటాడు. అట్లా అని చెప్పేసి నేను ఇవాళ మూడు స్పూన్లు వేసినా కానీ నాకు భయం అవుతుంది మళ్ళీ ఏడ కారం ఎక్కువ అవుతుందో అని. చాలే చాలే ఉండని, ఒక అర స్పూన్ పోయినట్టే పో. సో వంట అయితే ప్రిపేర్ చేసుకోవడం అయితే అయిపోయింది. యుద్ధానికి అయితే సిద్ధం అవుతాను ఇక. ఎందుకంటే నిన్న వీళ్ళు తొందర రమ్మని చెప్పిర్రు అని చెప్పేసి మధ్యలో హోటల్లో తినకుండానే వచ్చినాం. ఎంతైనా ఇక్కడ రొట్టెలు తింటే మన అన్నం తిన్నట్టు అయితే ఉండదు. సో కాబట్టి ఈరోజు పొద్దు పొద్దుగాలనే వంట అయితే ప్రిపేర్ అయితే చేసుకో ఉన్నాం. So meal maker and Mysore పప్పు కర్రీ ప్లస్ మన రైస్ చంపేద్దాం ఇక. వేసుకో కానీ శ్రీకాంత్, మన మూడు పూటలు అవుతుంది అన్నం ఇవాళ.
నేను చేస్తాను ఫస్ట్.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది మనకు? మా నైన్ థర్టీ. నైన్ థర్టీగా మనం అసలు నేను ఇంత పొద్దుగాల నా బండిలో అన్నం వండుడు ఇదే ఫస్ట్. చాలు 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 తమ్ముడు, నువ్వు వేసుకో.
వాటర్ ఏం లేదు కదా.
వాటర్ ఏం లేదు. కాకపోతే మన కర్రీ మీదనే నాకు డౌట్ వస్తుంది, మరే కారం ఏమన్నా ఎక్కువైందా ఏంది అని చెప్పేసి. కారం ఎక్కువైతే ఏం లే, మొన్న రెండు పచ్చళ్ళే తెచ్చుకున్నాం కదా, గోంగూర పచ్చడి ఇంకోటి ఏంటి టమాటా పచ్చడి కదా మనం తెచ్చుకున్నది.
టమాటా
గోంగూర టమాటా ఈ రెండు తీద్దాం, మళ్ళీ మిక్సీ చేసి వేసేద్దాం. ఫస్ట్ నేను తినాలనా, ఉంటే మళ్ళీ నువ్వు వేసుకుంటావా?
టేస్ట్ చేయి ఫస్ట్.
ఓకే. వేడి వేడి అన్నం, మిల్ మేకర్ పప్పు, టేస్ట్ ఎట్లుందో చూద్దాం ఫస్ట్ అయితే. అబ్బో కాదు, కారం ఏం లేదులే కానీ కొంచెం సాల్ట్ తక్కువైంది. సాల్ట్ వేసుకుంటే సెట్ అవుతుందిలే. సో మన బండి వచ్చేసి అయితే ఇక్కడ పెట్టినాం. కొన్ని కొన్ని బస్తాలు అయితే కిందకైతే దింపడం అయితే స్టార్ట్ చేశారు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనం వచ్చేసి ఈ నూర్ మహమ్మద్ ఖాన్ అనే ఒక ఈ ఓనర్ అనమాట, మన లోడ్ తెప్పించుకున్న ఓనర్ అయితే. సో ఈ మార్కెట్లో సగం ఆ ఓనర్దేనంట, అంటే ఇక్కడ లోకల్ వాళ్ళు అయితే చెప్పారు. సో ఇక్కడ ఈ షాపు అండ్ అక్కడ షెడ్ ఉన్న షాప్ అయితే వాళ్ళు నా నార్మల్గా వాళ్ళు వ్యాపారం చేసే స్థలము. కాకపోతే మార్కెట్లో సగం వరకు ప్లేస్ వాళ్ళదేనంట. సో ఇక్కడ మీరైతే మార్కెట్ అయితే చూసుకోవచ్చు, ఫ్రూట్ మార్కెట్ ఇదంతా. అండ్ ఇక్కడ బ్లూ కలర్ షెడ్ అయితే కనిపిస్తూ ఉంది కదా, అటు సైడ్ ఇంకో షెడ్ ఉంది కదా, అది వచ్చేసి మనకు పూర్తిగా మనకు వెజిటేబుల్ మార్కెట్ అంట. పచ్చి సరుకు మొత్తం అక్కడికైతే వస్తుంది. టమాటాలు అన్ని రకాల కూరగాయలు అయితే వస్తాయి అన్నమాట. ఒకసారి అయితే మీరు మొత్తం అయితే చూడండి.
ఇసుక ఇసుక లెన్స్.
మరమరాలు స్ట్రీట్ ఫుడ్ మొత్తం పల్లీలు, శనగలు, మరమరాలు, దంపుడు బియ్యం అన్నీ వేసి చేసిండు. ఇందులో ఒకటి గ్రీన్ చట్నీ అయితే వేసిండు, దానివల్ల ఇంకా టేస్ట్ అయితే పెరిగిపోయింది. సో మార్కెట్ లోపలికి అయితే వచ్చేసినాం. పొద్దున ఎంత రద్దీగా ఉందో ఇప్పుడు అంత ఖాళీగా ఉంది. రెండో రోజు మన బండి అయితే అన్లోడింగ్ పాయింట్లోనైతే అయితే పెట్టేశాము. ఇప్పుడే అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. నిన్న లాస్ట్ ఒక మూడు నెట్లు అయితే దించారనమాట. ఈరోజు మిగిలిన Unload అయితే చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతానికి మేమైతే అయోధ్యకి అయితే రామ మందిరానికి అయితే వెళ్తూ ఉన్నాము. సో ఈ రామ మందిరానికి వెళ్ళేది సపరేట్ వ్లాగ్ అయితే చేస్తాము. ఇక్కడ మళ్ళీ మనం రిటర్న్ వచ్చాక మన అన్లోడింగ్ ఎంతవరకు వచ్చింది, ఏం కథ, మిగిలిన ముచ్చట్లయితే మాట్లాడేసుకుందాం. బండి Unload అయితే అయిపోయింది. కాకపోతే ఇక్కడనే మాకు ఒక చిక్కు ప్రశ్న అయితే వచ్చి పడింది. ఏంటంటే ఇక్కడ మన బిల్లులు తీసుకొని ఒక అతను, అంటే మనకి ఇక్కడ సూపర్వైజర్ ఉంటాడు కదా, సూపర్వైజరు వెళ్ళిపోయిండు ఇంటికి. ఇంటికి వెళ్ళిపోయి ఇప్పుడు ఆ కాటా స్లిప్ దొరుకుతలే అంట అండి. ఇక్కడ కాటా స్లిప్ సీరియల్ నెంబర్ చెప్తేనే మనకు ఆ స్లిప్ అయితే వస్తుంది, ఎంటీ కాటా. మనం అసలే రెండున్నర టన్నుల దాకా ఎక్కువనైతే ఉంది. సరే రెండు టన్నులు లెక్కేసుకున్నా మనకు కనీసం ఆరు వేలన్నా వస్తాయి. మరి ఈ బిల్లు రేపు పొద్దుటికి ఇస్తా అంటాండు, రేపు పొద్దుటికి ఇస్తే మనకు ఆల్రెడీ లోడ్ మాట్లాడేసుకొని పెట్టుకున్నాం. మరి ఎట్లుంటుంది ఏం కథ ఏం అర్థం కావట్లేదు. సో దర్శనం అయితే మంచిగానే జరిగింది మాకైతే.
దర్శనం బాగానే జరిగింది. మేము వచ్చేసరికి ఇక Unload అయితే అప్పుడే అయిపోయింది. Unload అయిపోగానే బండి మొత్తం లోపల క్లీన్ చేసేసుకున్నాం. లోపల క్లీన్ చేసేసుకొని బండి ఇక కాటా దగ్గరికి అయితే పట్టుకొచ్చినాం. కాటా దగ్గర పట్టుకొచ్చినాక ఇది అయింది అనమాట ముచ్చట. కాటాలో వాళ్ళు మన దగ్గర బుక్లో రాసుకున్నట్టు సీరియల్ నెంబరు, బండి నెంబర్ రాసుకుంటారు కదా, అట్లనైతే రాసుకోలేదు. వీళ్ళ దగ్గర కూడా సీరియల్ నెంబర్ లేదంట. సో మరి ఎట్లయితుంది ఏందనేది అయితే చూడాలి మరి లాస్ట్ వరకు అయితే.
బండి అయితే తొమ్మిదింటికే మనం కాటా అయితే పెట్టేసుకున్నాం. కాకపోతే అప్పుడు కొంచెం ట్రాఫిక్ కూడా హెవీగా ఉండే, అట్లా అని చెప్పేసి మళ్ళా పోయి అందులోనే మనం ఎక్కడనైతే Unload చేసామో అదే బండిలో మనం బండి అయితే పెట్టేసుకొని అయితే పడుకున్నాం. టైం వచ్చేసి ఇప్పుడు మనకు వన్ ట్వంటీ టూ అయితే అవుతా ఉంది. ఇప్పుడే అంటే ఒక నిద్ర అయితే తీసినాం మళ్ళా మంచిగా. ఇక్కడ నుండి మన లోడింగ్ పాయింట్ ఎంత దూరం లేదు, జస్ట్ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇక్కడ మనం ఇప్పుడే స్టార్ట్ అయితే అయిపోయాం అనమాట. సో ఇటు మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకు అయోధ్య వెళ్ళిపోతాం లోపలికి. టెంపుల్కి వెళ్ళే రోడ్డు కూడా ఇదే. మనం వచ్చేసి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్ళిపోయి ఇప్పుడు మన రైట్ సైడ్ బ్రిడ్జ్ ఏదైతే కనిపిస్తూ ఉందో ఆ రైట్ సైడ్ ఆ హైవే మీదకి అయితే ఎక్కేయాలి. హైవే మీదకి ఎక్కేసి వాజీనగర్, వాజీనగర్ నుండి గోండా అయితే వెళ్ళిపోవాలన్నమాట. సో మన లోడింగ్ పాయింట్ వచ్చేసి గోండా ఊరు పేరు, మన లోడ్ అయ్యే ఊరు పేరు గోండా అన్నమాట.
అక్కడికి వెళ్ళిపోతే మనకు మార్నింగ్ లోడింగ్ అయితే అయిపోద్ది. ఇక్కడ నుండి అయితే కిరాయి డబ్బులు అయితే ఇంకా రాలేదు. రేపు మార్నింగ్ అకౌంట్లోకి అయితే వేస్తా అన్నాడు. మరి పొద్దుగా లేచి ఫోన్ చేయాలి. ఇక లేకపోతే ఏం చేస్తాం, మళ్ళీ లోడ్ వేసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ చూసుకొని లోడ్ వేసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ కిరాయి వసూలు చేసుకొని అయితే పోవాలి. మనం ఇప్పుడు కిరాయి కోసం అయితే అక్కడ లోడింగ్ అయితే పోద్ది అన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే లోడింగ్ కోసం అయితే వెళ్తా ఉన్నాను. సో ఇక్కడ మనం రైట్ సైడ్ హైవే మీదకి అయితే ఎక్కేసేయాలి. ఇది వచ్చేసి బస్తీ, బస్తీ పోయే రోడ్డు అనుకుంటా, మేబీ బస్తీ. చలో చలో రైట్, లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం. ఈ ఊరు పేరు వచ్చేసి గోండా. ఇంకొక అంటే ఊరు బయటకి అయితే వచ్చేసాం. ఊరు సిటీ దాటేసి, అంటే సిటీ లోపల కూడా మొత్తం బైపాస్ అయితే ఉంది, లోపల నుండి రాకుండా. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు అయితే డే టైంలో నో ఎంట్రీ సిటీ లోపల. మనైతే సిటీ లోపల నుండి అయితే రాలేదు ఇప్పుడు కూడా. మనం బయట నుండి బైపాస్ నుండి, మన గూగుల్ మ్యాప్స్ కూడా మనకు బైపాసే చూపించింది అనమాట. సో అదే విధంగా బైపాస్ నుండి అయితే వచ్చినాం. ఇంకొక వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే మనకు మన లోడ్ అయ్యే కంపెనీ వచ్చేసి ఉంటుందని చెప్పేసి గూగుల్ మ్యాప్స్లోనే అయితే చూపిస్తూ ఉంది. టైం వచ్చేసి త్రీ అయితే అవుతా ఉంది. పోయి బండి మనం వన్ థర్టీకి బయలుదేరినాం, వన్ ట్వంటీ టూకి త్రీ అవుతుంది అంటే వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది అనమాట. వన్ అండ్ హాఫ్ అవర్ మనకు sixty seven kilometres. So direct పోయి బండి అక్కడ పెట్టేసుకొని పడుకుందాం. పడుకుంటే పొద్దుగాల మరి వాళ్ళు ఏ టైంకి లోడ్ చేస్తారు ఏంటిది అనేది తెలుస్తుంది. కాటా మనకేమైనా సీరియల్ వేయించుకోవాలి అది ఇది ఉంటే మాత్రం ఇప్పుడే డైరెక్ట్ గేట్లోకి వెళ్ళేసి సీరియల్ అయితే వేపియాలి. ఒకవేళ కంపెనీ ముందు బండ్లు ఏం లేకపోతే డైరెక్ట్ పొద్దున వాళ్ళే పిలుస్తారనమాట, పోయి లోడింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ అయ్యే బస్ ఇక్కడ లోడ్ అయ్యే బస్తాల పొజిషన్ని బట్టి, అంటే అది ఒకవేళ లైట్ వెయిట్ మాల్ అయితేనో హైట్ వస్తుంది, హెవీ వెయిట్ మాల్ అయితేనో హైట్ అయితే రాదు. కాబట్టి మనం యాంగ్లర్లు లేపుకోవాలన్నా లేపుకోవద్దా అనేది మనకు రేపు పొద్దుటికి అయితే తెలిసే అవకాశం అయితే ఉంది. రైల్వే గేట్ అయితే పడింది ఇక్కడ. ఇది తెరిచేదేనా తెరవందా? ఏం సప్పులే సైడ్ లేదు. ఈ సైడ్కు బండ్లు అయితే ఆగినాయి లోడింగ్ కోసం అయితే. మనం అయితే అటు సైడ్ వెళ్ళిపోవాలి, ఇంకొక వన్ కిలోమీటర్ అయితే వెళ్ళాలి. ట్రైన్ రాలేదు ఏం రాలేదు, అప్పుడే గేట్ తీసి పడేసిండుగా.
ట్రైన్ వస్తుందా అని చెప్పేసి అప్పటి నుంచి ఆయన ట్రైన్ రా- పడుకున్నాడు. ఏంది పుసుకున్నా
చలేస్తుంది.
సలేష్ పడుకున్నట్టున్నాడు. అనవసరంగా మా పది నిమిషాలు వేస్ట్ చేసినావు కానీ సారు. ఏ అటున్నదిలే కానీ ఆగిపోయినట్టు ట్రైన్ ఆడ. అటు అవపడ్డా తమ్ముడు?
అద్దాలు తుడుచుకుంటాం.
అద్దాలు తుడుచుకుంటాడా?
సింగిల్
ఇంకొక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఓన్లీ. అనవసరంగా ఇక్కడ ఇరవై నిమిషాలు బొక్క పెట్టించాడు.
లేక ముసుగు ఎత్తులు పడు.
లేకపోతే బండి ఈ పాటికి అక్కడ పెట్టేసి ముసుగు దాన్ని పడుకునే వాళ్ళం చక్కదనంగా. వెనక ఇంకో ఏమిటి బండి వస్తుంది, అది కూడా లోడింగ్కేనా ఏంది?
గుడ్ గుడ్.
నిన్న నైట్ నువ్వు పడుకున్నావు, నేను ఇంకా లేచే ఉన్నా ఆ టైంకి. మన ఆంధ్ర బండి ఒకటి వచ్చింది ఉల్లిగడ్డ లోడ్ వేసుకొని ఆ, మండిలోకి.
అందులో
అంటే ఫుల్ లోడ్ కాదు, హాఫ్ లోడ్ కూడా కాదు, ఇక ఓన్లీ మన హౌసింగ్ మీదనే ఉంది బాడీ బాడీ హైట్ వరకు.
హాఫ్ లోడ్.
ఎక్కడ నుండి వేసుకో, ఎక్కడ Unload చేసుకొని ఇక్కడ దాకా వచ్చిండో మరి తెలియదు.
Left side company.
Right side right side ఉంది కంపెనీ. కంపెనీ దగ్గర పోయినాక స్టార్ట్ చేస్తా మళ్ళీ. సో మనకంటే ముందు అయితే ఇంకో బండి అయితే వచ్చింది. ఇది వచ్చేసి కర్ణాటక బండి. ఇంకోటి ట్రైలర్ కూడా ఉంది లోపల. సో లోడింగ్ పాయింట్ అయితే ఇదే అన్నమాట. మన బండి అయితే ఇక్కడ పెట్టేసుకున్నాం. పొద్దున మనకు కాటా పెట్టేసి లోడింగ్ అయితే పెట్టేస్తారు. ఆ బండి లోడ్ అయినాక మన బండి అయితే లోడ్ అవుతుంది అనమాట. సో నాలుగైతే అవుతా ఉంది టైము. సో రేపటి ముచ్చట్లు రేపటి వీడియోలను అయితే చూసుకుందాం. ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చలి అయితే చంపేస్తా ఉంది బయట. రామచంద్ర గ్లాస్ ఎత్తియాలి. సో మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.